హలో అండి అందరికీ. నేను అమ్మ వాళ్ళ ఇంటి నుంచి ఇక్కడికి వచ్చినాక ఆ వీడియో అప్లోడ్ చేద్దాం చేద్దాం అనుకుంటానే ఉన్నాను, కానీ అస్సలు నాకు కుదరట్లేదు. ఫోన్ పిల్లలు నాకు ఇవ్వట్లేదు. అక్కడికి ఫోన్ ఇవ్వకుండా కథలు చెప్తూ ఉన్నా, ఫోన్ అలవాటు మాన్పించేయాలి అని. ఇంకా స్కూల్ కూడా ఓపెన్ అయిపోయింది కదా, ఇంకా స్కూల్కి వెళ్తే చూసుకోలేరని అప్పుడప్పుడు అయితే ఇస్తున్నా. ఇక్కడికి వచ్చేటప్పుడు మా అమ్మ నాకు ఈ బాటిల్ ఇచ్చి పంపించింది. ప్రియా పచ్చడి బాటిల్ అనుకుంటున్నారు కదా, ఇది ప్రియా బాటిలే, కానీ ఇందులో ప్రియా పచ్చడి అయితే లేదు. ఇది ప్రియా నిమ్మకాయ పచ్చడి లాగా ఉంది కదా, ఇందులో నిమ్మకాయ పచ్చడి అయితే లేదు. ఇందులో Oil ఉందన్నమాట, Hair Oil. ఇంట్లో కొన్ని ఎండు ఉసిరికాయలు, భృంగరాజ్ అంటాం కదా, గుంటగలగరాకు, అది మా కుండీలో కొంచెం ఆకు ఉంది, ఇప్పుడు లేదులేండి, అంతా వెళ్ళిపోయింది. ఆకు గుంటగలగరాకు, ఇంకా ఏం వేసిందో నాకు గుర్తులేదు, ఆ రెండు మాత్రమే నాకు గుర్తుంది. మా అమ్మ నాకు Oil ప్రిపేర్ చేసి ఇచ్చింది. నాకు ఈ మధ్య డాండ్రఫ్ ఎక్కువైపోయి హెయిర్ ఫాల్ కూడా ఎక్కువ అయిపోతూ ఉంది. స్కూల్లో ఉన్నప్పుడు నా హెయిర్ చాలా లావు ఉండేది, ఇప్పుడు చాలా సన్నగా ఉంది. కానీ ఫ్రైడే రోజు తలస్నానం చేసి వెళ్తే వెనకాల కూర్చునే వాళ్ళు ఇలా కొలిచేవాళ్ళు అనమాట నాకు హెయిర్ని. మళ్ళీ ఆఫ్టర్నూన్ లంచ్ టైంకి ఇంటికి వస్తాం కదా, అప్పుడు మళ్ళీ ఇక్కడి వరకు రిబ్బన్ కట్టించుకొని వెళ్ళిపోయేదాన్ని, లేకపోతే రబ్బర్ బ్యాండ్ కట్టించుకొని వెళ్ళిపోయేదాన్ని. అట్లా ఇట్లా కొలిచేవాళ్ళు అనమాట. వీధిలో వెళ్తూ ఉంటే అడిగేవారు, మీ అమ్మ మీకు ఏ Oil పెడుతుంది, నీకు జుట్టు అంత బాగుందని. ఒక్కొక్క జడే ఇంత ఇంతలా ఉండేదన్నమాట, ఒక్క జడ వేస్తే ఇంతలా వచ్చేది. నా పెళ్ళిలో కూడా నేను సౌరం పెట్టుకోలేదు, నా ఎంగేజ్మెంట్లో కూడా నేను సౌరం పెట్టుకోలేదు, నా ఓన్ హెయిర్తోనే నేను రెడీ అయ్యా నా పెళ్ళికి కూడా. కానీ ఇప్పుడు ఫుల్ హెయిర్ ఫాల్ అయిపోతూ ఉంది. చూడండి ఎలా అయిపోయిందో నా హెయిర్, అంతా వెళ్ళిపోయింది. కొందరు కొన్ని ఫొటోస్ ఉంటాయి కదా నావి పొడుగు హెయిర్, అది నేను సౌరం పెట్టుకున్నా అనుకున్నారు. నా పెళ్ళిలో కూడా కొందరు అలాగే అనుకున్నారు. మళ్ళా కాదు ఇది నా ఓన్ హెయిర్ అంటే మళ్ళీ షాక్ అనమాట. తర్వాత ఎంగేజ్మెంట్ తర్వాత నుంచి నా హెయిర్ అంతా వెళ్ళిపోతూ ఉంది. అందుకని మా అమ్మ నాకు ఈ Oil ప్రిపేర్ చేసి ఇచ్చింది.
స్మెల్ కూడా చాలా అంటే చాలా బాగుంది ఇది. ఇప్పుడు టీవీలో కూడా చూపిస్తున్నారు, ఏంది ఫోన్లో చూపిస్తున్నారు కదా, ఇన్స్టాగ్రామ్లలో షార్ట్ వీడియోస్లో ఆదివాసి Hair Oil హక్కి పిక్కి వాళ్ళది, అది కూడా బాగుందంట. ఇది బాటిల్ తర్వాత నేను అది కొనుక్కుందాం అనుకుంటా ఉన్నా. ఇప్పుడైతే ప్రజెంట్ ఈ బాటిల్ వాడేస్తా. సీజన్ మారుతూ ఉంది కదా, నాకు ఈరోజు స్టార్ట్ అయిందనమాట జలుబు. అసలు ఊపిరి పీల్చుకోవడానికి కూడా చాలా కష్టంగా ఉంది. ఇటువైపు ఆడుతుంది, ఇటువైపు ఆడట్లేదు, ఊపిరి ఆడట్లేదు. గుంటగలగరాకు వేసాం కదా, Oil చూడండి బ్లాక్గా ఉంది. ఆకు వేస్తే ఇలానే అవుతుందన్నమాట. మేము ఇక్కడికి వచ్చిన నెక్స్ట్ డేనే ఎవరో ఇచ్చారని మా ఓనర్ వాళ్ళ పిల్లలు ఈ కొమ్మ అయితే నాకు ఇచ్చారు. దీనికి చిన్న చిన్న కాయలు ఉన్నాయి, తిని చూస్తే కొంచెం స్వీట్గా ఉన్నాయన్నమాట. కొన్ని పచ్చిగా, కొన్ని తోరగా, కొన్ని మాగిపోయి కూడా ఉన్నాయి. మాగిపోయినటివి మాత్రం రెడ్గా మారిపోతున్నాయి. ఇవే కాకుండా కొన్ని చేతులకి బ్లాక్గా ఉండే కాయలు కూడా ఇచ్చారు. వాటిని మేము స్కూల్ టైంలో కల్లి కాయలు అనేవాళ్ళం అనమాట మా ఊర్లో. 1 రూపాయి ఇస్తే చిన్న టీ గ్లాస్ మైన ఇచ్చేవాళ్ళు. ఈ కాయల పేరు అయితే నాకు తెలీదు. ఎవరికైనా మీలో నా వీడియో చూసే వాళ్ళలో ఈ కాయల పేరు తెలిస్తే చెప్పండి. తర్వాత ఇదిగోండి ఆ తెచ్చిన ఇంకో కొమ్మ వాళ్ళ కాడే ఉందనమాట. ఇలా పిల్లలందరూ కలిసి వాళ్ళే ఆ కొమ్మని ఇలా పాతి పెట్టారనమాట, అదే నాటారు. ఇదిగోండి కొమ్మ వీళ్ళు నాటారు కదా, 2 డేస్ తర్వాత మళ్ళీ తీద్దామని ఈరోజు వీడియో తీసాను అనమాట. అది పాపం అది ఉందో లేదో తెలీదు, ఆకులు అయితే అన్నీ వాడిపోయాయి. కానీ నాటాక చూడ్డానికి మాత్రం భలే అందంగా ఉంది మొక్క. వీళ్ళు వేర్లతో ఏం నాటలేదు, కొమ్మతోనే పెట్టారు కదా, చూడాలి 2 డేస్ తర్వాత. ఇక్కడ కనిపిస్తుంది కదా టెంకాయ చెట్టు, ఆ టెంకాయవి ఆకులు ఉంటాయి కదా, అవన్నీ తెంపి వేరే అక్క చూడండి ఇలా చేసింది, బాగా చేసింది కదా. నేను ఊరి నుంచి వస్తానే తను ఇది అల్లుతా ఉంది, ఏంటా అని చూస్తే ఇది చేసింది. దీంట్లతో ఈ ఆకులతో బొమ్మలు చిలకలు కూడా చేయొచ్చు. పెళ్ళిళ్ళకి కడతారు కదా చిలకల్లాగా చేసి. మళ్ళీ ఈరోజు బక్రీద్ కదా, బక్రీద్ రోజు ఈ అమ్మాయిది బర్త్డే అనమాట, జోయాది. ఈరోజు బక్రీద్ కదా, మాకైతే ఫుడ్ వచ్చేసింది వాళ్ళ దగ్గర నుంచి. మీకు కూడా ఇచ్చారా ఎవరైనా? మీకు తెలిసిన ముస్లిమ్స్ ఎవరైనా ఉన్నారా?
చూడండి ఎట్లా అయిపోయిందో, ఎండిపోయింది. 2 డేస్ తర్వాత వీడియో అనమాట ఈరోజు తీసాను. నాకు ముందుగానే డౌట్ కొట్టిందనమాట, ఇది వీళ్ళు కొమ్మ పెడుతున్నారేంది అనుకున్నా. కానీ పిల్లల సరదా కదా, అందుకే ఎవరేమనలేదు వాళ్ళని కూడా. ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు నా ఛానల్లో ఉన్న అన్ని వీడియోస్ చూడండి ఫస్ట్ నుంచి. ఎందుకంటే లాంగ్ వీడియోసే కాదు, నేను కొన్ని షార్ట్ వీడియోస్ కూడా మధ్య మధ్యలో అప్లోడ్ చేశా. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన కొత్తల్లో నాకు తెలియదు అనమాట యూట్యూబ్ గురించి కరెక్ట్గా. ఇప్పుడు కూడా నాకేం తెలీదు, ఏదో అప్లోడ్ చేస్తూ ఉంటా. స్టార్టింగ్లో నేను షార్ట్ వీడియోస్ ఎక్కువ పెట్టేదాన్ని అనమాట. అవి కూడా చూడండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి.